ఎవరు ఆధిపత్యం వహిస్తున్నారు ఈ సంవత్సరం అంతా కూడాను, ఏ గ్రహాలు అనుకూలంగా ఉంటున్నాయి ఏ రాశి వారికి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉంటున్నాయి, ఆ గ్రహాలకి చేసుకోవాల్సిన పరిహారాలు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మనం తెలుసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ఈ ఉగాది 2024 సంవత్సరము, ఈ ఉగాదికి శ్రీ క్రోధినామ సంవత్సరం అని పేరు. శ్రీ క్రోధినామ సంవత్సరము. ఇక ఈ సంవత్సరం ముఖ్యంగా చూసుకున్నట్లయితే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఈ ఉగాది ఫలితాల గురించి తెలుసుకుందాము. ద్వాదశ రాశుల వారికి కూడా ఈ ఉగాది నుండి ఈ కొత్త సంవత్సరంలో ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయి ఒక్కొక్క రాశి వారికి అన్న అంశాలు తెలుసుకుందాము. ఈ సంవత్సరానికి పేరేమిటి, ఎవరు ఆధిపత్యం వహిస్తున్నారు ఈ సంవత్సరం అంతా కూడాను, ఏ గ్రహాలు అనుకూలంగా ఉంటున్నాయి ఏ రాశి వారికి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉంటున్నాయి, ఆ గ్రహాలకి చేసుకోవాల్సిన పరిహారాలు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మనం తెలుసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ఈ ఉగాది 2024 సంవత్సరము, ఈ ఉగాదికి శ్రీ క్రోధినామ సంవత్సరం అని పేరు. శ్రీ క్రోధినామ సంవత్సరము. ఇక ఈ సంవత్సరం ముఖ్యంగా చూసుకున్నట్లయితే అత్యధికంగా ఎండలు, అత్యధికంగా వర్షాలు, అతివృష్టి అంటాం కదా, అతివృష్టి చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పుకోవచ్చు ఈ సంవత్సరం 2024 సంవత్సరం. ఈ అతివృష్టి వలన ముఖ్యంగా అత్యధిక వర్షాలు, ఎప్పుడూ లేనంతగా వర్షాలు కురవడము, ఎప్పుడూ లేనంతగా అత్యంతంగా ఎండలు కాయడము, దానివలన సామాన్య మానవుల మీద కాస్త భారం పడడము, ఈ భారం పడడంతో అధికమైన రేట్లు పెరగడము, ఇవన్నీ కూడా జరుగుతాయి ఈ సంవత్సరము. సామాన్య మానవులకి భారం ఖచ్చితంగా పెరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. అదేవిధంగా ఇంకొక మంచి విషయం ఏంటంటే ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. అటు ఖర్చులు ఇటు ఆదాయాలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. చెప్పాను కదా, అతివృష్టి ప్రతి విషయంలో కూడా. తదుపరి రాశి వృషభ రాశి.
ఈ vrushabharasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా శ్రీ క్రోధినామ సంవత్సరం ఎలా ఉంటుంది అన్న అంశాలు చూసుకున్నట్లయితే ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 7, అవమానం 3గా గోచరిస్తోంది. ఇక కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణి నక్షత్రం 4 పాదములు, మృగశిర నక్షత్రం 1, 2 పాదములు మనం వృషభ రాశిగా చెప్పుకుంటాము. మే 1వ తారీఖు నుండి గురువు జన్మరాశిలో అంటే వృషభ రాశిలో రజతమూర్తిగా సంచారము, శని భగవానుడు రాజ్యస్థానంలో తామ్రమూర్తిగా సంచారము, ఇక పంచమంలో కేతువు, లాభస్థానంలో రాహు సువర్ణమూర్తులుగా సంచారం జరుగుతోంది. ఇక వీరికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది అన్న అంశాలు చూసుకున్నట్లయితే ఏప్రిల్ మాసం వరకు కూడా గురు సంచారం వ్యయస్థానంలో జరుగుతోంది. అధిక ఖర్చులు, ఆదాయం కంటే కూడా ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉండడము, ఇవన్నీ కూడా చూశారు vrushabharasi వారు. తర్వాత ఉద్యోగస్తులకి చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు మే 1 నుండి గురువు మారిన తర్వాత జన్మరాశిలోకి వచ్చిన తర్వాత వీరికి ఎలా ఉంటుంది అంటే కనుక కాస్త కుదుట పడతారు వీళ్ళు అని చెప్పుకోవచ్చు. అంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి, వ్యతిరేక ఫలితాలు కంటే కూడా వ్యయంలో ఉన్న గురువు కాస్త వ్యతిరేక ఫలితాలను ఇవ్వడం జరిగింది vrushabharasi వారికి. జన్మంలో ఉన్న గురువు కొంచెం చిన్న మైనస్ ఏం చేస్తాడంటే ఆయన మీకు శారీరకంగా మీ బరువును పెంచుతాడు. ఆయన గమనించుకోండి, vrushabharasi వారు వెయిట్ ఎక్కువ అవుతారు ఈ సంవత్సరంలో. కాబట్టి ఆహారం పట్ల జాగ్రత్తగా ఉంటూ ఉండాలి, మీ వెయిట్ చెక్ చేసుకుంటూ ఉండాలి. అధిక బరువు పెరిగే అవకాశాలు ఉంటాయి, అలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇక్కడ మిశ్రమ ఫలితాలు అని చెప్పడం ఎందుకంటే కొన్ని ఫలితాలు చాలా అనుకూలంగా ఉంటాయి, కొన్ని ఫలితాలు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. అందులో ముఖ్యంగా శారీరకంగా, మనం శారీరకంగా మరి ఇబ్బంది పడుతున్నాం అనుకోండి, మనం ఎంత పై హోదాలో ఉన్నా వృధా కదా అది. అందుకని ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి vrushabharasi వారు. అధికంగా బరువు పెరిగిపోవడము, తర్వాత మానసిక ఆందోళన, ఒత్తిడి ఎక్కువ అవుతూ ఉండడము, ఇవి ఉంటాయి. తర్వాత ఇక మంచి ఫలితాలు చూసుకున్నట్లయితే ఇక ఈ vrushabharasi వారికి జన్మరాశిలో గురు సంచారము కాస్త గురుబలాన్ని కూడా గతంతో పోలిస్తే పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఏ విధంగా పెరుగుతుంది? మీ ఉద్యోగ ప్రయత్నాలు కష్టపడితే సఫలీకృతం అవుతాయి. కష్టపడితే వీళ్ళకి పట్టిందల్లా బంగారమా అన్నట్టు ఉంటుంది. కష్టపడాలి, ఈజీగా రాదనమాట, కానీ ఖచ్చితంగా వస్తుంది. ఇక వీళ్ళకి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వ్యాపారస్తులకి కాస్త ఖర్చులు తగ్గుముఖం పట్టి ఆదాయం చూసే అవకాశాలు ఉంటాయి మే 1 నుంచి గురు మార్పు తర్వాత.
తర్వాత వీళ్ళకి డబ్బు మీద వ్యామోహం పెరిగిపోతుంది. బాగా బాగా సంపాదించాలి, డబ్బు కావాలి, ఈ లోకంలో ఏదైనా సాధించాలంటే డబ్బు ఉండాలి, ఈ మైండ్ సెట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు వీళ్ళు. కరెక్టే, కానీ డబ్బు ఎంతవరకు కావాలో అంతవరకే కావాలి. కానీ మీరు అది మించి ఆలోచిస్తూ ఉంటారు, డబ్బు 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 అని ఆలోచిస్తూ ఉంటారు. దాని వలన సమయం వృధా అవుతూ ఉంటుంది, ఆరోగ్యం దెబ్బతింటుంది, ఆలోచనలు పెరిగిపోతాయి, అనారోగ్య సమస్యలకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. జన్మరాశిలో గురు సంచారం ఒకటి జరుగుతోంది, రాజ్యస్థానంలో శని సంచారం ఒకటి జరుగుతోంది. ఇవి రెండూ కూడా గోచార రీత్యా, ఇక్కడ గోచారం గురించి మాట్లాడుకుంటున్నాం మనం, మిశ్రమ ఫలితాలే ఇస్తాయి అని చెప్పుకోవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి కొన్ని విషయాల్లో. ప్రతి ఒక్కరిని నమ్మేసి ఎదరికి వెళ్ళడము, డబ్బే ముఖ్యం అనుకోవడము. వీళ్ళు వృషభ రాశి వారు ముఖ్యంగా రిలేషన్స్ను కూడా వదులుకుంటూ ఉంటారు. అంటే డబ్బుకి ప్రాధాన్యత ఇచ్చి మంచి రిలేషన్స్ కూడా వదులుకునే అవకాశాలు ఉంటాయి. డబ్బే ముఖ్యం అనుకుంటూ ఉంటారు. దానివలన కొన్ని బంధాలు కూడా తెగిపోయే అవకాశాలు ఉంటాయి ఈ సంవత్సరము. కాబట్టి మనం డబ్బుకి ఎంత విలువ ఇవ్వాలి, రిలేషన్స్ కూడా ఎంత విలువ ఇవ్వాలి, కొంతవరకు ఒక లిమిటేషన్స్ ఉంటాయి ప్రతిదానికి కూడా. ఆ లిమిటేషన్స్ తెలుసుకోండి ఈ సంవత్సరం, సరిపోతుంది. లేదంటే కనుక మీకు మానసిక ఆందోళన ఎక్కువవుతూ ఉంటుంది. ఇక రాజ్యస్థానంలో శని సంచారము పదవి గండాన్ని సూచిస్తుంది ఇక్కడ. కానీ జన్మంలో గురు సంచారం వలన మీకు ఇబ్బంది లేకుండా ఉన్నప్పటికీ వేరే ఉద్యోగం దొరికే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ పదవీ గండము, వేరే ఉద్యోగం దొరికే అవకాశాలు అని చెప్పాం. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే మీరు చేస్తున్న ఉద్యోగం పట్ల మీకు ఆసక్తి తగ్గడము, వేరే ఉద్యోగానికి వెళ్ళాలి అనుకోవడము, స్ట్రెస్ పెరగడము, ఇవన్నీ కూడా గోచరిస్తున్నాయి. వ్యాపారవేత్తలకి ఆదాయం బాగుంటుంది, అదేవిధంగా అధికమైన శ్రమ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అధికమైన శ్రమ ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేస్తున్న వాళ్ళకి కాస్త ఇబ్బందికరమైన వాతావరణం, ఇద్దరి మధ్యన కాస్త తగాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ వ్యవసాయదారులకు చాలా బాగుంటుంది. ఈ వృషభ రాశిలో ఉన్న వ్యవసాయదారులకు మాత్రం చాలా బాగుంటుంది. రెండు పంటలు కూడా చేతికొచ్చే అవకాశాలు ఉంటాయి. లోన్స్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి వృషభ రాశి వారికి లోన్ శాంక్షన్ అవుతుంది ఈ సంవత్సరంలో. హౌస్ లోను, మీరు ఏదైతే అనుకుంటారో ఆ లోన్, పర్సనల్ లోన్స్ అవ్వచ్చు, హౌస్ లోన్ అవ్వచ్చు, కార్ లోన్ అవ్వచ్చు, ఏదైనా సరే మీకు ఈ సంవత్సరం అనుకూలమైన వాతావరణం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక పంచమంలో కేతు సంచారము. ఈ పంచమంలో కేతు సంచారము ఎవరైతే ఈ వివాహం అయ్యి సంతానం కోసం ప్రయత్నిస్తున్నారో అవి ఆలస్యం అయ్యే అవకాశాలు ఉంటూ ఉంటాయి. స్పెక్యులేషన్ రంగం వారికి నష్టాలు గోచరిస్తున్నాయి ఈ సంవత్సరం అంతా కూడా.
ముఖ్యంగా ఇక్కడ ఈ పంచమ స్థానంలో కేతు సంచారం వల్ల మీకు ఇబ్బందులు ఎలా ఉంటాయి అంటే కనుక, మీరు ఏదైతే పెట్టుబడి పెడతారో ఒక వ్యాపారంలో, ఆ పెట్టుబడి ఈ సంవత్సరం ఎవరైతే పెడతారో పెట్టుబడి వాళ్ళు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. గతం నుంచి చేస్తున్న వ్యాపారస్తులకి బాగానే ఉంటుంది. కొత్తగా పెట్టుబడిదారులు ఎవరైతే ఉంటారో పెట్టుబడులు పెట్టకండి, కొత్త వ్యాపారాలు ప్రారంభించద్దు. మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే కొత్త వ్యాపారాలు ప్రారంభించద్దు వృషభ రాశి వారు ఈ క్రోధినామ సంవత్సరంలో. గౌరవం పెరుగుతుంది, ఆదాయం బాగుంటుంది, ఖర్చులు కూడా అదేవిధంగా ఉంటాయి వీళ్ళకి. ఉద్యోగం వస్తుంది, మళ్ళా పోతూ ఉంటుంది, ఇంకో ఉద్యోగం కోసం ప్రయత్నం వస్తుంది, పోతూ ఉంటుంది. ఇది ఒకటికి రెండు సార్లు చివరిలో పరిహారం చెప్పడం జరుగుతుంది. అది చేసుకోవడం వలన స్థిరమైన ఉద్యోగం దొరికే అవకాశాలు ఉంటాయి. తర్వాత లాభస్థానమందు రాహు సంచారం చాలా అనుకూలంగా ఉంది ఈ వృషభ రాశి వారికి. ముఖ్యంగా స్నేహితుల సహకారం లభిస్తుంది, పలుకుబడి ఉన్న వ్యక్తులతోటి పరిచయాలు అవుతాయి ఈ సంవత్సరము, అవి మీకు ఉపయోగపడతాయి అని చెప్పుకోవచ్చు. ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో వృషభ రాశి వారు శ్రమకి తగ్గ ప్రతిఫలం దొరుకుతుంది ఈ సంవత్సరం అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా శ్రమకి తగ్గ ప్రతిఫలం దొరుకుతుంది, మీకు దక్కుతుంది అది. తర్వాత మీరు ప్రజాసేవకి అంకితమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ సంవత్సరం. ప్రజల్లో మీ ఆదరణ పెరుగుతుంది, అనుకూలమైన వాతావరణంగా ఉంది ఈ లాభస్థానంలో రాహు సంచారము ఈ వృషభ రాశి వారికి. ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తంగా చూసుకుంటే కొన్ని మంచి ఫలితాలు, కొన్ని వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. వ్యతిరేక ఫలితాలు ఒక్కసారి మరలా మనం చూసుకుందాం. ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వెయిట్ పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. డబ్బుకి ఎక్కువ విలువ ఇవ్వకండి, రిలేషన్స్కి ఎక్కువ విలువ ఇవ్వండి ఈ సంవత్సరంలో. దానివలన మీకు కాస్త అనుకూలమైన వాతావరణం ఉంటుంది. రిలేషన్స్ వదులుకోవడం వల్ల బంధాలు తెగిపోయే అవకాశాలు ఉంటాయి. మానసిక ఆందోళనకి గురవుతూ ఉంటారు ఈ సంవత్సరం అంతా కూడాను. పార్ట్నర్షిప్ బిజినెస్ వ్యాపారస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే పార్ట్నర్స్ ఎవరైతే పార్ట్నర్స్ ఉండి వ్యాపారాలు చేస్తారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. సంతానం విషయంలో జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. సంతాన సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఇవి ఇబ్బందికరమైన వాతావరణం. అనుకూలమైన వాతావరణాలు చూసుకున్నట్లయితే మీరు కష్టపడితే పట్టిందల్లా బంగారం అవుతుంది ఈ సంవత్సరం అంతా కూడాను. కష్టపడాలి, శ్రమపడండి, ఈజీ గెయిన్ కోసం చూడకండి. ఈజీగా ఈజీ మనీ ఈజీగా వచ్చేయాలి అని ఆలోచించకండి. ఈ సంవత్సరం కష్టపడండి, అనుకూలమైన వాతావరణం చాలా ఎక్కువ ఉంటుంది. మంచి ఉద్యోగం లభించే అవకాశాలు ఉంటాయి. అది నిలబెట్టుకోవడం మీ చేతుల్లో ఉంటుంది. మరలా చెప్తున్నాను, మంచి ఉద్యోగం దొరుకుతుంది, అది మీరు నిలబెట్టుకోవాలి.
ఇక ఈ vrushabharasi వారికి ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడాను గతంతో పోలిస్తే మెరుగైన ఫలితాలు ఉంటాయి, అది మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే ఆయన జన్మరాశిలో గురు సంచారము ఎప్పుడూ కూడా ఆ జాతకుల్ని ఇబ్బంది పెట్టద్దు, అంటే వ్యతిరేక ఫలితాలను ఇవ్వనివ్వదు. గురువు ఎక్స్పాన్షన్ కదా, ఎలా ఉంటుందంటే జన్మరాశిలో ఉన్నప్పుడు కాస్త ఒళ్ళు చేయడము, ఇందాక చెప్పినట్టు. ఇది ఇంకొక 2-3 సార్లు ఎందుకు రిపీట్ చేస్తున్నానంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాయామం ఎక్కువ చేస్తూ ఉండాలి, యోగా ఎక్కువ చేస్తూ ఉండాలి, ఈ రెండూ కూడా ఎక్కువ చేస్తూ ఉండండి. ఎవరికైతే జిమ్కు వెళ్ళే అలవాటు ఉంటుందో జిమ్కి క్రమం తప్పకుండా వెళ్తూ ఉండండి. ప్రకృతిని ఎక్కువగా ఆస్వాదిస్తూ ఉండండి, అంటే ప్రకృతిలో ఎక్కువ తిరుగుతూ ఉండండి. ఇవి చేస్తూ ఉంటే సరిపోతుంది vrushabharasi వారికి. తర్వాత ఈ vrushabharasiలో ఉన్న స్త్రీ పురుషులందరికీ కూడా ఇప్పుడు చూసుకున్నాం, నక్షత్ర వారీగా చూసుకుందాం. కృత్తికా నక్షత్రం వారికి ఈ సంవత్సరము శుభకార్యాలు ఎక్కువ పూర్తి చేసుకుంటారు, శుభకార్యాల్లో నిమగ్నం అవుతారు కృత్తికా నక్షత్ర జాతకులు. రోహిణి నక్షత్ర జాతకులకి కొన్ని దుష్ప్రచారాల వలన పేరు ప్రఖ్యాతులు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయి. మీ మీద నమ్మకం కాస్త తగ్గుతుంది. ఉద్యోగస్తులుగా అయితే మీ పై అధికారుల దగ్గర నుంచి అవ్వచ్చు, కుటుంబంలో అయితే మీ కుటుంబ సభ్యుల దగ్గర నుంచి అవ్వచ్చు, వ్యాపారస్తులకైతే సమాజంలో ఉన్న మీ జనాల దగ్గర నుంచి అవ్వచ్చు. మీ కాస్త దుష్ప్రచారం మీ మీద రావడము, దానివల్ల మీ పేరు ప్రఖ్యాతలు తగ్గడము. ఈ విషయంలో రాజకీయ నాయకులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. తరువాత ఇక మృగశిర నక్షత్ర జాతకులకి ఆర్థికంగా కొంచెం నష్టపోయే అవకాశాలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి ఈ మృగశిర నక్షత్ర జాతకులు. ఈ విషయంలో ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మీకు కలిసొచ్చే మాసాలు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడాను ఏప్రిల్ మాసం బాగా కలిసి వస్తుంది, మే మాసం బాగా కలిసి వస్తుంది. మీకు ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే కనుక ఈ మాసాల్లో పూర్తి చేసుకుంటూ ఉండండి. తర్వాత మీకు ఆగస్టు మాసం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక అది చూసుకున్న తర్వాత ఆగస్టు తర్వాత మీకు మరలా అనుకూలించే మాసము డిసెంబర్ మాసము. నవంబర్ మాసం కూడా కలిసి వస్తుంది. నవంబరు, డిసెంబర్ ఈ రెండు కూడా కలిసి వస్తాయి. డిసెంబర్ మాసంలో ముఖ్యంగా శుభకార్యాలు పూర్తి చేయాలి అనుకుంటున్న vrushabharasi వారు పూర్తి చేసుకోవచ్చు. డిసెంబర్లో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. నవంబర్లో ఎలాంటి అనుకూలమైన వాతావరణాలు ఉంటాయంటే కనుక ఆర్థిక వెసులుబాటు ఉంటుంది నవంబర్ మాసంలో. ఇక జనవరి, ఫిబ్రవరి, మార్చి మాసాలు కూడా అనుకూలిస్తున్నాయి vrushabharasi వారికి. మొత్తంగా చూసుకుంటే అనుకూలమైన మాసాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. vrushabharasi వారు సద్వినియోగం చేసుకుంటూ మీరు ఎదరికి వెళ్తూ ఉండాలి.
వ్యక్తిగత జాతకాల్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక దానికి కూడా మీరు పరిహారాలు చేసుకుంటూ గోచార రీత్యా జరిగే గ్రహస్థితిని బట్టి ఇప్పుడు నేను పరిహారాలు చెప్పడం జరుగుతుంది. అది సంవత్సరం అంతా కూడా చేసుకోండి, మీకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఈ vrushabharasi వారు ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువగా గురువుని పూజిస్తూ ఉండాలి. గురు దేవాలయానికి వెళ్తూ ఉండడము, గురు దేవాలయానికి వెళ్ళి అక్కడ బాబా వారికి కానీ, దత్తాత్రేయ స్వామి వారికి కానీ, రాఘవేంద్ర స్వామి వారికి కానీ, దక్షిణామూర్తి స్వామి వారికి కానీ వీరికి మీరు శనగల మాల సమర్పిస్తూ ఉండాలి. గురువారం నాడు శనగలని నానబెడితే మెత్తగా అవుతుంది, మాల కింద చేయండి. దారానికి పసుపు రాసేసి ఇన్ని శనగలు అని ఉండవు, విగ్రహం ఎంత ఉందో చూసుకోండి, విగ్రహానికి తగ్గట్టు శనగల మాల. మేము ఆలయానికి వెళ్ళే పరిస్థితుల్లో లేవు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంటి వద్దే పటానికి శనగల మాల వెయ్యాలి. ఆలయంలో శనగల మాల వేసిన వాళ్ళు అక్కడ వేసేసి మీరు ఆలయంలో మీరు 16 ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది. ఆలయంలో చేసేవాళ్ళు. ఇంటి వద్ద చేసేవాళ్ళు పటానికి శనగల మాల వేసి 2 బియ్యపిండితోటి 2 ప్రమిదలు చేసి అందులో నెయ్యి పోసి 3 3 ఒత్తులు ఒక ఒత్తి కింద చేసి దీపారాధన చేయాలి ఇంటి వద్ద చేసేవాళ్ళు. తర్వాత ప్రతి గురువారం కూడా తాలింపు వేసిన శనగలు నైవేద్యంగా సమర్పించాలి గుడి దేవాలయంలో. ఇది ప్రతి గురువారము చేస్తూ ఉంటారు. దీని తర్వాత ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్తారు. ఆ వెంకటేశ్వర స్వామివారి ఆలయం దగ్గర మీరు అక్కడ కూడా తాలింపు వేసిన శనగల్ని నైవేద్యంగా సమర్పిస్తారు ప్రతి శనివారము కూడా. అది కొంతమంది భక్తులకు పంచిపెట్టేయడము, ఇంటికి రావడము, మీరు కూడా స్వీకరించడం, మీరు మీ కుటుంబ సభ్యులు స్వీకరించడం, ఇలా చేస్తూ ఉండడం వలన పదవి గండాల నుంచి బయటపడ్డము, ఏవైతే దుష్ప్రచారాలు మీ మీద జరుగుతున్నాయో వాటి నుంచి బయటపడ్డము, హెవీ వెయిట్ రాకుండా కాస్త ఆరోగ్యకరంగా ఉండడము. ఎందుకంటే మీకు అనారోగ్య సమస్యలు గోచరిస్తున్నాయి, హెవీ వెయిట్ వచ్చేసిందంటే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, వాటి నుంచి బయటపడ్డము, అనుకున్న పనులన్నీ కూడా సానుకూలంగా చక్కగా నెరవేరడము, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగం బాగుంటుంది. ఎవరైతే గృహ నిర్మాణాలు చెయ్యాలి అనుకుంటున్నారో వాళ్ళు గృహ నిర్మాణాలు చేసుకుంటారు ఈ సంవత్సరము. చక్కగా ప్రతిదీ కూడా పూర్తి చేసుకోండి. ఎక్కువగా ఆలోచించకండి vrushabharasi వారు ఈ సంవత్సరం అంతా కూడాను. డబ్బు మీద వ్యామోహం తగ్గించుకోండి. మరలా మరలా చెప్తున్నాను, బంధాల మీద, బంధుత్వాల మీద మీరు కాస్త రిలేషన్షిప్స్ పెంచుకోండి, మంచి రిలేషన్షిప్స్ పెంచుకోండి, అవి మిమ్మల్ని కాపాడే అవకాశాలు ఉంటాయి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.